తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. భవిష్యత్తుకు సంబంధించి ఎలా ఉండబోతుందో చాలా క్లియర్గా చెప్పుకొచ్చారు వైసీపీ నాయకులకి. ప్రస్తుతం పదవులైతే లాక్కోగలుగుతున్నారు, అధికారాన్ని లాక్కున్నారు, భవిష్యత్తులో మాత్రం అది సాధ్యం కాదు, కేవలం తెలుగుదేశం పార్టీ సింగిల్ డిజిట్కే పరిమితం కాబోతోంది అనేది. ఒక రకంగా వైసీపీకి ఇప్పుడు డబుల్ డిజిట్ వచ్చినాయి, 11 స్థానాలు అంటే ఒక 2 స్థానాలు తగ్గుంటే సింగిల్ డిజిట్ అనేవారు, ఏ 9 వచ్చిండుంటే. అయితే తెలుగుదేశం పార్టీకి 2029 ఎన్నికల్లో సింగిల్ డిజిట్ మాత్రమే వస్తుంది అని చెప్తున్నారు. చాలా బలంగా చాలా గట్టిగా నమ్ముతున్నారు వైఎస్ఆర్సీపీ. అయితే ఇప్పుడు వాళ్ళకి యాక్చువల్గా వచ్చింది ఎన్ని? 164 స్థానాలు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే కూటమిలో ఉన్నారు కాబట్టి 21 స్థానాలు ఎవరు Janasena గెలుచుకుంది, అలాగే భారతీయ జనతా పార్టీ కొన్ని స్థానాలు గెలుచుకుంది. ఇటువంటి నేపథ్యంలో వైసీపీ మాత్రం సింగిల్గానే ముందుకు వెళ్ళబోతుంది. వైసీపీ సింగిల్గా వెళ్తుంది అంటే ఎన్ని వచ్చినా ఆ క్రెడిట్ జగన్మోహన్ రెడ్డిది. ఇప్పుడు 11 వచ్చినా ఫెయిల్యూర్ అయిందే, లాస్ట్ టైం 151 వచ్చినా సక్సెస్ అయిందే. రేపొద్దున ఆయన చెప్పినట్టు వీళ్ళ సింగిల్ డిజిట్కి పరిమితం అయ్యి వాళ్ళు త్రిబుల్ డిజిట్ సాధించిన వైసీపీ ఆ క్రెడిట్ కూడా వాళ్ళదే. కాకపోతే అలా కాకూడదని చెప్పి ఆ క్రెడిట్ని అందరికీ పంచే ప్రయత్నం చేస్తున్నారు. అందుకే 2029 ఎన్నికల మీద చాలా ధీమాగా అయితే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. దానికి కారణం ఏంటి అంటే సూపర్ 6 హామీలు, ప్రభుత్వం సంక్షేమం విషయంలో ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఫెయిల్ అవుతుంది అనేది. కానీ సంక్షేమం మీదే పాలన డిసైడ్ అయ్యి ఉంటుందా, సంక్షేమం మీదే గెలుపు డిపెండ్ అయ్యి ఉంటుందా అంటే ఇక ప్రజలు వేసే ఓట్ల మీద ఆధారపడి ఉంటుంది.